హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మేము తిరుపతి అయితే వెళ్తున్నాం. విజయవాడ టు తిరుపతి. అసలైతే మాది తెలంగాణ కోదాడ్ వచ్చేసినాం అనమాట తిరుపతికి. ఇక్కడ చికెన్ అయితే జరుగుతుంది. ఇక్కడైతే మేము తిరుపతి తిరుమల వెళ్తున్నాం కార్లో. ఎప్పుడు బస్సులో వెళ్ళేదాన్ని, కొండలు చూసుకుంటా. ఇప్పుడైతే తిరుమల వెళ్తున్నాం కార్లో. కొండలు అయితే బాగా కనిపించాయి. మేమైతే పొద్దున్నే 4కి అయితే దిగాము. 4:30కి కార్లో అయితే ఉన్నాం. చెకింగ్ దగ్గర ఒక గంట జరిపోయింది. 5 అవుతుంది ఇప్పుడు. వీడియోలు కూడా తీయలేదు, అంతగా లేదు, సారీ. మేమైతే ఇప్పుడు వెళ్తున్నాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. చూస్తున్నారు కానీ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ఇక్కడైతే కొండలు చూసారా ఎంత బాగుందో, మొత్తం మంచు మంచు. 6 అయింది ఇప్పుడు కరెక్ట్గా అన్నమాట. మేము తిరుమల అయితే చేరుకున్నాం. మనకైతే వాట్సాప్ నుంచి వచ్చిద్ది మనకి రూమ్ ఎక్కడ తీసుకోవాలనేది. మాకైతే వచ్చేసింది. మేమైతే రూమ్లో ఫ్రెష్ అప్ అయ్యి తీసుకున్నాం. ఇది ఎక్కడో మీకు తెలిసే ఉంటుంది. దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యాం. దర్శనానికి వెళ్ళే వాళ్ళకి అయితే వెయిటింగ్ హాల్లోనే సరిపోయింది. దర్శనం ఇంకా రేపు చేసుకుందామని అయితే అనుకున్నాం. నేను మా మమ్మీ వెనకాల బ్యాగ్ వేసుకొని, మా అత్త మా డాడీ ముందు పోయారు. వెళ్తున్నాం తిరుమల అనమాట. పీస్గా ఉంది. ఫోటోలు దిగాం. ఫోటోలతో మీకు షేర్ చేసుకుందామని అయితే పెట్టా. అయితే వారాహి అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాం. ఫస్ట్ ఫస్ట్ వారాహి అమ్మవారిని దర్శించుకుంటాం ఎప్పుడైనా వచ్చినప్పుడు. దర్శనం అయితే బాగా అయింది వారాహి అమ్మవారిది. ముగ్గు భలేగుంది పెద్దది. మేము ఎప్పుడో చిన్నప్పుడు దిగాం దాని మీద ఫొటోస్. 4 ఇయర్స్ 6 ఇయర్స్ ఉంటాయి అప్పుడు.
అక్క దాన్ని ఒక ఫోటో వీడియో.
చాలా మంచిగా అనిపించింది తిరుపతి వచ్చిన తర్వాతకి. ఎన్నిసార్లు వచ్చినా కూడా కొత్తగా అనిపించింది.
నామాలు ఉన్నాయి.
మీకు కూడా అంతేనా? అయితే కామెంట్ చేయండి.
నామాలు ఉన్నాయిగా.
కన్నడ, తమిళ్ ఎక్కడెక్కడో వస్తారు, ముస్లిమ్స్ కూడా వస్తున్నారు. ఎందుకంటే వెంకటేశ్వర రెండో భార్య ముస్లిం కాబట్టి. స్వచ్ఛమైన నీళ్ళు. వారాహి అమ్మవారిని అయితే దర్శించుకున్నాం. ఇక్కడైతే మేము స్నానం చేద్దాం అనుకున్నాం, బట్ మా మమ్మీ కత్తెరలు ఇచ్చేసింది, అందుకే చేయలే. కత్తెరలు ఇవ్వక ముందైతే చేసుకోవచ్చు, చేయకూడదంట ఇచ్చిన తర్వాతకి, అందుకే చేయలేదు.
ఆ బోట్ ఎందుకు పెట్టారు? నేను కూడా ఎత్తాను.
ఇంకా జపాలి పోదాం అనుకున్నాం, ఎక్కడికెక్కడికో కంచి పోదాం అనుకున్నాం, బట్ కాలేదు. మా చెల్లెకి కొంచెం హెల్త్ బాగాలేదు, వామిటింగ్స్ అయ్యాయి, అందుకనే ఇంకా రిటర్న్ వచ్చేసాం.
బాబు చెప్పులు వేసుకోకూడదు ఇక్కడ, చెప్పులు వేసుకోకూడదు. నువ్వు చేసే పని మళ్ళీ అట్లా చేస్తున్నావు.
ఇక్కడైతే దండం పెట్టుకున్నాం. దండం పెట్టుకొని అట్లా ఫోటోలు దిగమని ఫోటోలు దిగినట్లు ఏం చేద్దామని ఫోటోలు దిగి ఏం అర్థం కావట్లేదు.
ఏమది ఏం కానీ అది?
మా డాడీ మా అన్న.